చెన్నకేశవరెడ్డి గారు, మా నాయకులు సామా రంగారెడ్డి గారు, అనుకోకుండా ఇద్దరు అతిథులు వచ్చిండ్రు. మా అన్న నరసింహారెడ్డి గారు, లక్ష్మీనరసింహ గారు, లక్ష్మీనరసయ్య గారు, మురళీ యాదవ్ గారు, మా మిత్రులు గౌరవ కార్పొరేటర్ కొప్పల నరసింహారెడ్డి గారు, కొత్త రవీంద్రన్న మా అధ్యక్షులు, భాస్కర్ గారు లింగోజిగూడ డివిజన్ అధ్యక్షులు, రవీందర్ రెడ్డి గారు, జైపాల్ రెడ్డి గారు, మా బాల్యమిత్రుడు అశోక్ గారు, బాలరెడ్డి గారు, పవన్ గారు, మా మిత్రులు రాజేందర్ రెడ్డి గారు, అందరికీ పేరు పేరున నమస్కారం. ఈ ఎఫ్టిఎల్ సమస్య మీద రీసౌండ్ వస్తుంది చూడు. ఈ ఎఫ్టిఎల్ సమస్య మీద 2014-15లో మిషన్ కాకతీయ ప్రోగ్రాం మొదలైంది. నేను అప్పుడు నిర్దిష్టంగా కొన్ని ప్రతిపాదన చేసి ఉంటున్నప్పుడు, Hyderabad is a city, is nothing but a city of lakes అని చెప్పినాం మనం. ఒకనాడు ఈ హైదరాబాద్కి అనేక చెరువులతో గొప్పగా వెలిసిన నగరం దుర్గంధపూరితంగా మారిపోయినాయి, నెంబర్ 1. నెంబర్ 2, అన్నం పెట్టే చెరువులు, అమ్మలాగా ఆదుకునే చెరువులు ఇవాళ ముంచెత్తుతున్నాయి మొత్తం ఇళ్ళకి. వర్షం పడితే సంతోషపడాల్సిన ప్రజలు వర్షం పడితే అరచేతిలో ప్రాణం పెట్టుకొని ఏ కాలనీలు మునుగుతాయో, ఏ ఆస్తులు ధ్వంసమవుతాయని చెప్పి బాధపడే పరిస్థితి ఉన్నది. దీనికి ఒక శాశ్వత పరిష్కారం కావాలి. అది మిషన్ కాకతీయలోనే ఒక ప్రతిపాదన పెట్టిన నేను. దీంట్లో చెరువులు మీ దాంట్లో కూడా చాలామంది ఇంజనీరింగ్ నిపుణులు కూడా ఉండొచ్చు, అనేక సంవత్సరాల సర్వీసులు పనిచేసిన వాళ్ళు ఉంటారు. కాబట్టి చెరువులు అనగానే కేవలం గవర్నమెంట్ భూములు మాత్రమే కాదు, చెర్లల్లో 70%, 80%, 90% ప్రభుత్వపరమైన భూములు ఉంటాయి. 20% నుంచి 50% వరకు అప్పుడప్పుడు ప్రైవేట్ భూములు ఉంటాయి. కొన్ని అయితే పెద్ద పెద్ద ల్యాండ్ లార్డ్స్ ఉన్నప్పుడు ఊళ్ళల్లో వాళ్ళ భూములనే చెరువులు ఉంటాయి మొత్తం. దాన్ని బంద్ అనుకుంటారని రకరకాల పేర్లు పెట్టుకుంటారు. అంటే చెరువులు అంటేనే మొత్తం ప్రభుత్వ భూములు కాదు. చెరువులలో 100% ప్రైవేట్ భూములు చెరువులు ఉంటాయి, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఆ చెరువులు ఉంటాయి. మొత్తం ప్రభుత్వ భూమి చాలా తక్కువ ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది. చెర్ల కాన్సెప్ట్ ఏంటి? చెర్లు నిండినప్పుడు దాని కింద పంటలు వేసుకుంటారు. ఎట్లెట్లా వాటర్ రిసీడ్ అవుతుందో, ఎట్లెట్లా అయిపోతుందో తేలిన కాడ వాళ్ళు నాట్లు వేసుకుని బతికే పద్ధతి ఉంటుంది. ఒక్కొక్కసారి తొందర తేలిన కాడ తొందరగా పంటలు వేసుకుంటారు, తొందర తేలిన కాడ రెండో పంట మాత్రం తప్పకుండా వేసుకుంటారు. కొన్ని చెరువులు రెండు పంటలకు నీళ్ళు ఇచ్చే చెరువులు ఉంటాయి, కొన్ని పంటలు తపాలు ఎక్కువ ఉండి టక్కన వస్తే ఒక పంటకు నీళ్ళు ఇచ్చే చెరువులు ఉంటాయి. ఇదంతా చర్చించి మేము ఏం ప్రతిపాదన పెట్టినా అంటే, ఒకవేళ కనుక ఈ చెరువులు భూగర్భ జలాలు బాగా ఉండి గ్రీన్ సిటీగా మీరు పేరు తెచ్చుకోవాలనుకుంటే, మూడు వారి మాటలు, ముఖ్యమంత్రి గారి మాట మీరు ఎప్పుడైనా పాతది వినండి. హుసేన్ సాగర్ చెరువు కూడా వెనుకట్లాగా మళ్ళీ తాగే నీళ్ళలాగా తయారు చేస్తా అని చెప్పిండు. మొత్తం తీసా. అయితే మేము అవి నిజమే అనుకొని నేను కొన్ని ప్రతిపాదన చేసిన. ప్రతిపాదనలు ఏముండే అంటే, ఎక్కడెక్కడైతే చెరువులలో ఇప్పుడు నీళ్లు నిండి ఒక్క ఎకరం కూడా మనకు నీళ్లు పారకం లేదు, ఆ చెరువులని ఇంకా మీరు మొత్తం గవర్నమెంట్ భూమితో పాటుగా ఎఫ్టీఎల్ పేరిట ప్రైవేట్ ల్యాండ్ కూడా మీరు ముంచకండి. మంచికో చెడుకో కట్టుకున్నారు, ఇండ్లు కట్టుకున్నారు. కాబట్టి నంబర్ 1 ప్రతిపాదన ఏంటంటే, ఎఫ్టీఎల్లో ఏ భూములైతే మునిగిపోయినాయో, ప్రైవేటు భూములు ఎవరైతే ఉన్నాయో భూమి బదులుగా వాళ్ళకి భూమి ఇవ్వండి. ఎక్కడ ఇల్లు కట్టుకునే కాడ, ఎక్కడైతే ఆల్రెడీ ఇల్లు కట్టుకున్నారో, ఇల్లు కట్టుకొని ఆల్రెడీ ప్రజల కోసం ఉపయోగపడుతుందో ఆ భూములకు బయట ఎక్కడైనా భూమి ఇవ్వండి అని చెప్పినాం ఓనర్లకి. రెండో ప్రతిపాదన ఏం చేసినాం, అసలు చెరువులు పంటలు పండడానికి కాదు కాబట్టి గవర్నమెంట్ భూముల వరకే మీరు నింపుకునే ప్రయత్నం చేయండి తప్ప మొత్తం నింపి ఆగం చేయొద్దని చెప్పి రెండో ప్రతిపాదన పెట్టినాం. మూడో ప్రతిపాదన ఏం పెట్టినామంటే, అసలు మొత్తం ఈ డ్రైనేజీ వాటర్ రాకుండా ఏమైనా ప్రతిపాదన పెట్టామని చెప్పినాం. పెద్ద ఎత్తున చర్చలైనవో అనేక మీటింగ్లు పోయినాం, కానీ కాలే. కానీ ఇవాళ మనకేమో ఎఫ్టీఎల్ భూములలో కట్టుకున్నారు అన్యాయం అని చెప్పి అంటూ ఉంటారు. కానీ ఎఫ్టీఎల్ భూములలో సొంత భూములు ఉన్న వాళ్ళకు ఒక్కొక్క ఎకరం 20 కోట్లు 30 కోట్లు పలుకుతున్నప్పుడు వాళ్ళు ఎంత ఫీల్ అవుతారు చెప్పండి? అవును నిజమే, మా భూములు మునుగుతున్నమాట వాస్తవమే, కానీ మా పట్టా భూములు అవి మేము కిందికి నీళ్ళు వదిలి పెడితే మేము పంట పండించుకోవడం ఆనాడు ఉపయోగపడ్డాయి. పంట లేనప్పుడు మా భూములు ముంచే అధికారం మీకెవరని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తే మన దగ్గర సమాధానం లేదు. అందువల్ల గవర్నమెంట్కి ఇక్కడే లౌక్యం ఇక్కడనే అవసరం ఉంటుంది. ఇక్కడనే ప్రజాప్రతినిధులు అంటోడు ప్రాక్టికల్గా ఆలోచన చేసి చట్టాలు చేయాల్సిన అక్కర ఉండదు, గుర్తుపెట్టుకోండి. చెరువు డిస్మాండిల్ చేయొద్దు, కానీ చెరువులు ఉపయోగపడినప్పుడు ఈ నిర్ణయం తీసుకుంటున్న అధికారం ఉంటుంది. వాళ్ళకు అవసరం ఉన్న నిర్ణయాలేమో చాలా గొప్పగా తీసుకుంటారు, ఫాస్ట్గా తీసుకుంటారు. కానీ ఈ ప్రజలకు నిర్ణయాలు మాత్రం నానుస్తా అంటారు. చెరువు అంటే దాన్ని డిస్మాండిల్ చేయొద్దు, చెరువు అంటే సుప్రీంకోర్టు ఆదేశించింది, చెరువులో ఉన్న ఎఫ్టీఎల్ ఎక్కడ ఆక్యుపై చేయొద్దు, చెరువులో ఎఫ్టీఎల్లో ఇల్లు కట్టుకోవద్దు, ఇవన్నీ ప్రవచిస్తూ ఉంటారు. కానీ దాన్ని శాశ్వత పరిష్కారం చెప్పే జ్ఞానం లేకపోవడానికి కొంచెం బాధేస్తుంది. అందుకని తిట్టుకుంటూ ఉంటాం, గీ మాత్రం సోయుండదా, పాలకులు ఏం చేస్తున్నట్టు అని చెప్పి తిట్టుకుంటూ ఉంటారు. కానీ నా ప్రతిపాదన నేను కూడా చెప్తున్నాను, ఎక్కడెక్కడైతే ఆల్రెడీ ఇల్లు కట్టుకొని ఎఫ్టీఎల్లో ఇల్లు కట్టుకొని ఆ వాటర్ లెవెల్ అక్కడి దాకా రాకుండా శాశ్వతంగా మత్తలను తగ్గించుకొని ఉంచుకోవాలి తప్ప అవి ఇంకా అట్లే పెట్టుకోవడం బుద్ధి తక్కువతనం అని చెప్పి నేను అంటాను. వేల ఇల్లు కట్టుకున్న తర్వాత ఎట్లా ఉంచుకుంటాం? రెండవది, ఎక్కడెక్కడైతే ఇంకా ఇల్లు కట్టుకోలేదు ప్రైవేట్ భూములను, ఆ భూముల బదులుగా అక్కడ 3 కోట్లు ఉంటే 3 కోట్ల విలువైన భూమి ఇవ్వాలి, 5 కోట్లు ఉంటే 5 కోట్ల రూపాయల భూమి ఇవ్వాలి తప్ప తాత జాగీర్ లాగా ఈ భూములు మీ కావచ్చు కాక మీరు ఎవరు అమ్ముకోవడానికి వీల్లేదు, ఎవరికి ఇల్లు కట్టుకోవడానికి వీల్లేదు అని చెప్పి పిచ్చి మాట చెప్తే ఎవరు కూడా చెప్పండి. రాత్రి రాత్రి ఎక్కడో డెబ్రీస్ తీసుకొని ఫర్ ఎంటైర్ స్టేట్. ఒక కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి కాదు, నేను ఎంపీని అడిగాను. ఎంపీ మీరు మా చెన్నకేశవ గారు చెప్పాడు, అత్యధికమే గెలిపించింది ప్రజలు, గెలిచింది కూడా ప్రజలు, గుర్తుపెట్టుకునే ప్రయాసం. గెలిచేది మేం కాదు. ఇవాళ నాకు ఏముండాలి, నేను తప్పకుండా ముఖ్యమంత్రి గారిని కలవాలి, నేను తప్పకుండా మంత్రులను కలవాలి, నేను ఎక్కడుంటే అక్కడ కలవాలి, పార్టీలు వేరే కావచ్చు. ఒకసారి ఎన్నికలు జరిగిన తర్వాత కార్పొరేటర్, ఎమ్మెల్యే, ఎంపీ ఇవే పార్టీ అయినా కావచ్చు కాక అందరికీ ఓట్లు వేసింది ప్రజల సమస్యలు పరిష్కరించమని చెప్పి, ప్రజలకు మంచి చట్టాలు చేయమని చెప్పి రాష్ట్రానికి లేదా కేంద్రంలో మంచి చట్టాలు తయారు చేయండి, దేశాన్ని ముందు తీసుకోమని చెప్పి ఎంపీలకు ఓటేస్తారు. కానీ ఇక్కడ ఈ పార్టీల పరంగా ఈయన ఉంటే ఆయన రాడు, ఆయన ఉంటే ఈయన పిలువడు, ఇట్లాంటి నీచమైన సంస్కృతి అది. నేను చాలాసార్లు చెప్పిన, మేము అట్లాంటి కల్చర్ లేరు. నేను ఒకటే అంటున్నా, ఎవరు ఏ పార్టీడైనా కావచ్చు గాక ప్రజలు ఓట్లేసి గెలిపించింది మాత్రం సేవ చేయడానికి మాత్రమే తప్ప దాదాగిరి చేయడానికి కాదు. గెలవ ముందమ్మ ఇంటింటికి వచ్చి దండం పెడుతూనే ఉంటారు, చూడకపోతే కూడా ఇటు చూసి దండం పెడతా ఉంటారు. గెలిచినాక కనపడని వాళ్ళు కొంతమంది ఉంటారు, గెలిచినాక దుకాణం పెట్టుకున్న కొంతమంది ఉంటారు, గెలిచిన తర్వాత అహంకారం ప్రదర్శించే కొంతమంది ఉంటారు, గెలిచిన తర్వాత ఇక ఈ గెలిచిందే నేను అన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసమో లేకపోతే ఇంకో దానికోసమని ఉంటారు. నా దృష్టిలో ప్రజాప్రతినిధి అనేవాడు నా భాషలో చెప్పాలంటే నిన్ను ఎన్నుకున్న ప్రజలకు కాలుకు ములిగితే పన్నుతో పీకే సర్వీస్ చేసేవాడు నాయకుడు నేను అంటాను.
అట్లాంటి నాయకులు చాలామంది ఉంటారు, కానీ ప్రజలు మెచ్చే నచ్చే నాయకులు కొద్దిమందే ఉంటారు, గుర్తుపెట్టుకోండి. అది వాళ్ళు శాశ్వతంగా వాళ్ళు వాళ్ళ గుండెల్లో ఉంటారు, శాశ్వతంగా వాళ్ళకు అపజయం ఉండకుండా ముందుకు పోతారు. కాబట్టి డెఫినెట్గా నేను మీరు ఇచ్చిన సమస్యలు ఏవైతున్నాయో ఇప్పటికే మా రంగాన్ని చెప్పుంటాడు, మా వాళ్ళు మా నరసింహారెడ్డి చెప్పుంటాడు. ఇక్కడ నాకు ఒక దరఖాస్తు ఇచ్చింది టక్కన, అయ్యా ఎల్బీ నగర్ గిట్ట సంగతి అంటే నేను not only for ఎల్బీ నగర్, మీకు తెలుసు దేశానికి ఒక ఆర్డర్ ఇవ్వమని చెప్పిన నేను. నా ఎల్బీ నగర్ కోసం కాదు, ఎక్కడెక్కడైతే గొప్ప గొప్ప నగరాలు ఉన్నాయో, వ్యాపార ప్రాంతాలు ఉన్నాయో, ఆ వ్యాపార ప్రాంతాలలో మీరు ఈ గోడలు కట్టి మట్టి నింపి ఆర్యూబులు వేస్తే ఆ సిటీకి అందం పోతుంది. ఆ సిటీలో ఒక ఇంచు జాగా దొరకదు, పార్కింగ్ ప్లేస్ ఉంటుంది, బ్యూటిఫికేషన్ ఉంటుంది, కొన్ని వేల వేల మందికి ఉపాధి కావాలి పట్టణాలలో. రూరల్ పావర్టీ కంటే కూడా అర్బన్ పావర్టీ చాలా డేంజరస్గా ఉంటుంది. మీరు ఎందుకు ఆలోచిస్తలేరు? కట్టినంటే బ్రిడ్జ్ కోసమే కట్టవా? ఆ బ్రిడ్జి కొన్ని వేల మందికి డబ్బాలు పెట్టుకోవడానికి, పళ్ళు అమ్ముకోవడానికి, కూరగాయలు అమ్ముకోవడానికి అదొక ప్రాంతం అవుతుంది, పార్కింగ్ పెట్టుకోవడానికి స్థలం అవుతుంది, బ్యూటిఫికేషన్ కోసం అవుతుంది అని చెప్పి ఎక్కడ మీరు నగరాలలో ఇట్లాంటి ఆలోచన వచ్చినా కూడా ఎవరు చెప్పాల్సిన అక్కర లేకుండానే సుమోటోగా అంతటా ఫ్లైఓవర్లు కట్టమని చెప్పి సూచన చేశాను నేను. Not only for ఎల్బీ నగర్. మొన్న 3 రోజులు మళ్ళా మీ చుట్టూ తిరుగుతూనే మళ్ళీ 3 రోజులు మొన్న రైల్వే డిపార్ట్మెంట్ ఏమో తిరిగినా నేను. వాళ్ళు అన్నారు మాకు చెప్తే మేము తిరిగా అంటే, నీకు చెప్తే తిరిగి వస్తావా, నేను కూడా తిరగాలని చెప్పాను నేను. నాకు మా వాళ్ళు ఓట్లేసింది నన్ను ఇంట్లో పండమని వేయలేదు, నాకు ఓట్లు వేసింది బాగా చెప్తా, మా వాళ్ళ మధ్య తిరిగి మా వాళ్ళ ఆలోచన తీసుకొని వాళ్ళకు తెలుస్తుంది. నీకు తెలియని సమస్య నాకు తెలియని సమస్య మా లోకల్గా ఉండే ప్రజలకు తెలుస్తుంది సుమా. నీవు అనుకుంటున్నావు నువ్వు టెక్నికల్ అని చెప్పి, నీ టెక్నికల్ కంటే కూడా మా వాళ్ళకి ఎక్కువ నాలెడ్జ్ ఉంటుందని చెప్పాను. చెప్పి తిరిగినాం మేము. తిరిగి ఇప్పుడు 2-3 నెలల్లో మొత్తం ఎన్ని 30 ఏళ్ళుగా 40 ఏళ్ళుగా సమస్యలు పరిష్కారం కాలేదు. రాష్ట్ర ప్రభుత్వం మీద కేంద్రం చెప్తుంది, కేంద్రం మీద రాష్ట్రం చెప్తుంది, ఇద్దరు కలిసి ప్రజలకు షడగోపం పెట్టింది. నేనన్నా ఈసారి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం వేరు వేరు కాదు, టెక్నికల్గా బాధ్యతలు వేరు కావచ్చు, పేర్లు వేరు కావచ్చు, కానీ అందరూ కూడా ప్రజల డబ్బులు కాపదారులు మాత్రమే, నీ ఇంట్లోకి వెళ్ళి ఎంత చెయ్యవు. ఆర్యూబీ కడితే ఇది రైల్వే డిపార్ట్మెంట్ టెక్నికల్గా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉండొచ్చు, అటుపక్క ఇటుపక్క అప్రోచెస్ రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత కావచ్చు, కానీ జాగీర్ కాదు, అది ప్రజల జాగీర్, ప్రజల జాగీర్. కానీ ప్రజల్ని వేధించడానికి ఈ రెండింటి మధ్య వచ్చేస్తుంటే మనం ఏం చెప్పినాం, 100% రైల్వే డిపార్ట్మెంట్ పరంగా ఒక్క రూపాయి రాష్ట్ర ప్రభుత్వం సహకరించకపోయినా మొత్తానికి మొత్తం మనమే పెట్టి చేస్తామని చెప్పి కొత్త ప్రతిపాదన పెట్టాం మేము. కొత్త ప్రతిపాదన జీవో కూడా తెచ్చిస్తామని గుర్తుపెట్టుకోండి. జీవోలు దేవుడు ఇయ్యడు, స్టాటిక్గా ఉండదు. గవర్నమెంట్ అనేది ఎప్పుడు స్టాటిక్గా ఉండదు, ఎప్పుడు డైనమిక్గా ఉంటుంది. మారిన పరిస్థితికి అనుగుణంగా మారేటోడే ఆ నిర్ణయాలు తీసుకుంటాడు నాయకుడు తప్ప ఇక మీ ఇట్లనే ఉంది రూలు ఉండదు. అట్లా రూల్స్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి, ప్రజల అవసరాల కోసం మారుతూ ఉంటాయి. నేను చాలాసార్లు ఎఫ్ఎంగా ఉన్నప్పుడు, ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నప్పుడు, నేను అనేక ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ సమస్యలు అయితే మన బాధించినాయో, ప్రజాక్షేత్రంలో వచ్చి ఇది కూడా చేయరా అని చెప్పి మమ్మల్ని అవమానపరిచినాయో, అలాంటి అనేక విషయాలకు మేము దాని పరిష్కారం చెప్పి జీవోలు ఇచ్చినాం. అందుకనే ఇక్కడ ఈ పైసలు ఇంపార్టెంట్ కాదు. వీళ్ళు ఎప్పుడు ఎంత మేరకు ఏం చేస్తారంటే గవర్నమెంట్ పరంగా ఎంత డబ్బు ఖర్చు అవుతుందని చూస్తారు, కానీ దానివల్ల ఉత్పన్నమైనటువంటి రుగ్మతల వల్ల ఎన్ని వేల కోట్ల రూపాయలు ప్రజలు నష్టపోతుండ్రో ఎవడు ఆలోచించేయండి. దోమలు కరుస్తాయి, చక్కగా నీ డెంగ్యూ జ్వరం వస్తుంది, నువ్వు 3 లక్షల రూపాయలు 4 లక్షల రూపాయలు ఖర్చు పెట్టేస్తావు. ఇవాళ చెకింగ్ కొన్ని వస్తుంది, ఎన్ని లక్షలు ఖర్చు పెడుతుంది అంటే ప్రజలు ఖర్చు పెట్టే డబ్బు కూడా మన డబ్బు అనే విషయం మనం మర్చిపోవద్దు. ప్రజలు దివాలు తీసినప్పుడు ఆ భారం ప్రభుత్వం మీద ఉండాలంటే సోయి కూడా ఉండదు, గుర్తుపెట్టుకోండి. ప్రజల డబ్బు ఖర్చు అయినా, ప్రభుత్వ పరంగా ప్రజల డబ్బు ఖర్చు అయినా ప్రజలు దాని అటువంటి సోయి లేనప్పుడు గిట్నే ఉంటుంది. కాబట్టి ఇవాళ ఈ 10 కోట్లు అయితే ఈ 20 కోట్లు అయితే 20 కోట్లు కాదు, నాకు తెలిసి ఈ వాసనతో, ఈ దోమలతో, ఈ దుర్గంధంతో మన పిల్లలకు మనకొచ్చే రోగాలు కాస్ట్ చేస్తే ఇంతకంటే 10 రెట్లు ఎక్కువ ఖర్చు అయ్యేటువంటి ఆస్కారం ఉంది. కానీ ప్రభుత్వం పెట్టే 10 కోట్లు మాట్లాడుతుంది తప్ప, ప్రభుత్వం అంటే మనం మన పైసలు సక్రమంగా ఖర్చు పెట్టడానికి మన చేతులు రావు. అనేక వాటికి వేస్ట్గా చేస్తారు కానీ వీటికి చేతులు రావు. డెఫినెట్గా ఇవాళ ఈ మొత్తం not only in Malkajgiri, entire సిటీలో ఉన్నటువంటి ఇట్లాంటి వాటికి కొంత పరిష్కారం చెప్పడానికి కేంద్రంతో నేను నాలాంటి వాడే మాట్లాడుకొని, ఎందుకంటే మేము చూసిన వాళ్ళం, చేసిన వాళ్ళం, ఆ అనుభవం ఉన్నవాళ్ళం కాబట్టి ఇవాళ డెఫినెట్గా దీని పరిష్కారం కోసం ఒక ప్రయత్నం చేస్తా అని చెప్పి మీకు మాట ఇస్తా ఉన్నాం. రెండోది కాలాతీతమైంది, టైం ఎంత రంగనా? కాలాతీతమైంది కాబట్టి నేను ఒకటే ఒక మాట చెప్పోదా, ఎందుకంటే నా గురించి మీకు కొత్త కాదు. నా చరిత్ర 25 సంవత్సరాలు మీ కళ్ళ ముందు ఇట్లా కదలాడుతుంది. మేము ప్రొయాక్ట్గా ఉండేవాళ్ళం, పాజిటివ్గా ఉండేవాళ్ళం, మేము ప్రజలు నమ్ముకున్న వాళ్ళం, ధర్మాన్ని నమ్ముకున్న వాళ్ళం, శ్రమను నమ్ముకున్న వాళ్ళం. మేము ఈ మూడింటిని నమ్ముకున్నాం తప్ప మేము దేని నమ్ముకున్నాం కాదు. కాబట్టి ఉన్నంతలో మంచి పని చేసే ప్రయత్నం చేయాలని కోరుకుంటాం. ఇవాళ మీరు ఇచ్చిన ఓట్లు ఇప్పటిదాకా చెప్తే నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటే 10 ఏళ్ళ తర్వాత కూడా ఇంత గొప్ప మెజార్టీ రాదు. జనరల్గా ఎవడైనా ఎంపీనో ఎమ్మెల్యేనో గెలిస్తే ప్రజలకు సేవ చేసి ప్రజల ప్రేమను పొందగలిగితే ఈ ఓట్లు వస్తాయి. కానీ నేను ఇక్కడ నా ఆనవాళ్ళు లేకపోయినప్పటికీ కూడా, నా అడ్రస్ ఇక్కడ లేకపోయినప్పటికీ కూడా మీరు ఎక్కడో 25 ఏళ్ళ నుంచి ఈ పిల్లవాడు పనిచేస్తున్నాడు, ఉద్యమంలో కమిట్మెంట్తో పనిచేసిండు, ఏవో ఆర్థిక మంత్రిగా పనిచేసిండు, కరోనా కష్టకాలంలో ప్రాణాలు లెక్క చేయకుండా దవాఖాన పోయి పనిచేసిండు, కాబట్టి నేను పనోడు, నేను ఎన్నుకోవాలని చెప్పి ఎన్నుకున్నారు మీరు. నా ముక్కు ముఖం తెలియకపోయినప్పటికీ కూడా, నాతో ప్రత్యక్ష సంబంధం లేకపోయినప్పటికీ కూడా, నేను ఆ కాలనీకి రాకపోయినప్పటికీ కూడా గొప్ప ఓటేసి గెలిపించాడు. ఇవాళ మీరు ఇచ్చిన ఆ గెలుపు 5 ఏళ్ల తర్వాత కూడా దాన్ని పదిలపరుచుకునే ప్రయత్నం చేయాలని సోయి నాకు ఉంటుంది. ఎందుకంటే ఇది మధ్యలో పోగొట్టుకుంటే నేను కాదు. ఏ నమ్మకాన్ని ఏ విశ్వాసాన్ని అయితే నా మీద పెట్టిండ్రో ఆ నమ్మకం ఆ విశ్వాసం వమ్ము చేయకుండా పనిచేయాలని చెప్పి మాత్రం తప్పకుండా కోరుకుంటా. ఒక్కొక్కసారి సిస్టమ్ నా వేగానికి అది అందుకోకపోవచ్చు, నాకు మ్యాచ్ కాకపోవచ్చు, కానీ ఉన్నంతలో తప్పకుండా ప్రయత్నం చేస్తాం. నో అనేది నా డిక్షనరీ లేదు, గుర్తుపెట్టుకోండి. ప్రజలకు సంబంధించిన పని చేసే విషయంలో నో అనేది నా డిక్షనరీ లేదు. నేను ఇంతవరకు ఎప్పుడు అనలేదు, ఇప్పుడు కూడా అన్నా. ఈ 5 ఏళ్ళు కూడా ఏదో ఒక మార్గం వెతుకుతా, ఎవరినో ఒకరిని కన్విన్స్ చేస్తా, ఎవరినో ఒకరిని గట్టిగా పట్టుకొని తెచ్చే ప్రయత్నం చేస్తా తప్ప చివరికి ఎక్కడ దొరకకపోతే ఆ కార్పొరేట్ రెస్పాన్సిబుల్ ఫండ్ కింద తీసుకొచ్చి పనిచేస్తే తప్ప ఇక వీళ్ళు ఇత్తలేరు, వాళ్ళు ఇత్తలేరు, వాళ్ళ సహకారం లేదు, వీళ్ళ సహకారం చేసి చెప్పి సాకులు చెప్పడానికి నేను లేనని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. డెఫినెట్గా మీరు నన్ను ఎన్నుకున్నారు మల్కాజిగిరిలో. ఇది కొత్త సిటీ, న్యూలీ ఎక్స్పాండెడ్ సిటీ. ఇక్కడున్న ప్రజల యొక్క గొప్పతనం ఏదో నాకు తెలుసు. ఇక్కడ ఎంత నేను చాలాసార్లు చెప్తా, తెలంగాణ సమాజానికి 2 క్యారెక్టర్స్ ఉంటాయి. మత్పరిచ్చే క్యారెక్టర్ తెలంగాణది కాదు, మాయ చేసే క్యారెక్టర్ తెలంగాణది కాదు. ముక్కు మీద గుద్దినట్టు చెప్పగలిగే అడగగలిగేటువంటి శక్తి సత్తా ఉన్నదే తెలంగాణ సమాజం, గుర్తుపెట్టుకోండి. అందువల్ల గా నేచర్ బలంగా ఉన్నటువంటి కాన్సెన్స్. ఇక్కడ టీచర్లు ఉంటారు, రిటైర్డ్ టీచర్లు ఉంటారు, ఉద్యోగులు ఉంటారు, రిటైర్డ్ ఉద్యోగులు ఉంటారు. ఇక్కడ అన్నిటికీ మిక్కిలి మొత్తం దేశంలో ఎవరెవరైతే ఇక్కడికి హైదరాబాద్కి పనిచేయడానికి వస్తారో మళ్ళీ హైదరాబాద్ వదిలిపెట్టి పోరు వారు. The beauty of Hyderabad is 46 డిగ్రీల ఎర్రటి ఎండ ఉంటుంది మధ్యాహ్నం పూట, సాయంత్రం కాలం 35, 35, 36 డిగ్రీల ఎండ వస్తుంది. కానీ అదే ఢిల్లీలో సాయంత్రం 9 గంటలకు కూడా 46 డిగ్రీలు 40 డిగ్రీలు ఉంటుంది, ముఖాలు మాడిపోతూ ఉంటాయి. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఈ వాతావరణం కావచ్చు, ఇక్కడ ఉన్న పరిస్థితులు కావచ్చు, చాలా గొప్పగా ఉంటాయి. కాబట్టి అందరూ వచ్చి ఇక్కడ తీసుకుపెడతారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు మళ్ళీ పోరు. రాజకీయ నాయకులు వాళ్ళ పిల్లలు చదివించుకోవడానికి ఇక్కడనే వస్తారు. కాబట్టి ఇలా అన్ని పట్టణాల కంటే వేగంగా అభివృద్ధి చెందిన పట్టణం ఇలా హైదరాబాద్. అందులో ముఖ్యంగా ఇక్కడ ఈస్ట్ మొదలు పెడితే నా సౌత్ దాకా ఉంటుంది కాబట్టి పెద్ద ఏరియా ఉన్నది కాబట్టి డెఫినెట్గా ఇక్కడ ఏ అవసరాలు ఉన్నాయి, ప్రజలు ఏ సమస్యలు సతమవుతున్నారు, మీరు ఇప్పటికే నేను కొన్ని చూస్తే పరేషాన్ అయిపోయినా. మౌలాలి మీరు పేరున్నారు, అక్కడ ఒక కాలనీ ఉంటుంది. అక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే 6-6 ఫీట్ల మెట్లు కట్టుకున్నారు. మొత్తం కాంపౌండ్ వాల్ కట్టుకొని, కాంపౌండ్ వాల్ మెట్లు 6 ఫీట్లు కట్టుకున్నారు. ఇక ఎందుకు ఇంత 6 ఫీట్లు కట్టుకొని మళ్ళీ 6 ఫీట్లు దిగుతున్నారు అని చెప్పి నేను అడిగాను. జనరల్గా ఇల్లు ఉంటే మెట్లు ఉంటాయి, కానీ 6 ఫీట్లు ఎక్కి 6 ఫీట్లు దిగుతాను. నేను పరిశాన ఏంది అని అడిగాను. ఏంది అంటే, సార్ ఇది 30 ఏళ్ళ సమస్య, 30 ఏళ్ళ సమస్య. ఇక్కడ మొత్తం వర్షాకాలం వచ్చిందంటే 3 ఫీట్ల నీళ్ళు ఉంటాయి అని చెప్పిండు. అంటే పర్మనెంట్ ఉంటాయంటే పర్మనెంట్ ఉంటాయని చెప్పిండు. నేను మరి దీనికి పరిష్కారం చెప్పాలంటే లేదు సార్ అని చెప్పిండు. కొంతమంది పాపం ఆ మెట్లు కట్టుకోకుండా మనం ఎట్లయితే గేట్లు పెడతాం ప్రాజెక్టులకి, మంచిగా ఛానళ్ళు పెట్టుకొని, ఛానల్ అటు ఇటు ఛానల్ పెట్టుకొని, ఛానల్ వేసుకొని దాన్ని రబ్బర్ బిడితో మొత్తం ఓ రేకు పెడతారు. వర్షాలు వచ్చినాయంటే ఆ 3 ఫీట్ల రేకు పెడతారు నీళ్ళు రాకుండా. కొన్ని వందల నీళ్ళు ఉన్నాయి. ఏంటంటే నీళ్ళు వచ్చి ముచ్చేస్తాయి. వర్షం పడ్డది అంటే కంటి మీద కొనుక్కుంటుంది వాళ్ళకి. ఇక నాకు తెలిసి సరూర్ నగర్ కూడా FTL ఉంటుంది, అన్నీ అట్లే ఉంటాయి. దానికి ఎంత ఖర్చు అవుతుందో 10 కోట్లు ఖర్చు అవుతుంది. అంటే గిన్ని వేల కుటుంబాలు ప్రతి సంవత్సరం వాళ్ళ మొత్తం సామాన్లన్నీ మునిగిపోతాయి. ఒక పిల్లగా ఇద్దరు మనుషులు చచ్చిపోయినల్లా, ఇద్దరు మనుషులు చచ్చిపోయినరు, కానీ 10 కోట్ల రూపాయల గురించి ఆలోచన చేసింది. ఇంత పెద్ద హైటెక్ వ్యవస్థ ఇది. అంటే ఇట్లాంటి అనేకం ఉన్నాయి. గివిటి మీద ఆలోచన చేయాలి, గివిటి మీద ప్రణాళికలు వేసుకోవాలి. కానీ లేదు, బాధ అనిపిస్తుంది. ముఖ్యమంత్రి గారి మాట, గవర్నర్ గారి ఇంటి ముందు కూడా కార్లు పడవల లెక్క నడవన్నా, spoken by KCR. After 10 years అది అట్లే ఉన్నది. ఆఫ్టర్ 10 years అట్లే ఉన్నది. అంటే మాటకు చేతకు ఎట్లుంటుందో చూడండి ఒకసారి. కనీసం కనపడినా కనపడాలి చేసినట్టుగా, దాన్ని అడ్రస్ చేసిన కనపడినా కనపడాలి, ఆ సోయి కూడా లేదు. కాబట్టి ప్రజలు మాటకు చేతకు పొంతన ఉన్నవాడికే నిజమైన ఆశీర్వాదం దొరుకుతుంది. ప్రజాస్వామ్యంలో ఎవడు పెద్దోడు కాదు, ఎవరి జాగీర్ కాదు. ఇది నా ఓటు బ్యాంకు, ఇది ఎవరి ఓటు బ్యాంకు? ప్రజల జాగీర్, ప్రజల ఓటు బ్యాంక్. నచ్చితేనే ఓటు ఎత్తారు బిడ్డ, లేకపోతే ఏరు, గుర్తుపెట్టుకోండి. లేదా నచ్చకపోతే దండం పెడితే ముఖం ఇటు కూడా తిప్పుకొని పోతారు తప్ప దండం కూడా పెట్టరు వాళ్ళు. అందువల్ల డెఫినెట్గా నేను 25 ఏళ్ళు సుదీర్ఘంగా ప్రజల మధ్యలో ఉన్నోడిని, ప్రజల సైకాలజీ ఏందో, ప్రజల బాధ ఏందో, ప్రజల దుఃఖమేందో నేను కళ్ళారా చూసినాను. కాబట్టి ఆ కన్సర్న్తో పనిచేయాలని చెప్పి తపన ఉంటుంది. కాబట్టి నాకు రాజకీయాల కంటే కూడా, హోదా కంటే కూడా, డాబు దర్పానికంటే కూడా, ప్రోటోకాల్స్ కంటే కూడా ప్రజలు ప్రేమించే పని చేయాలన్నటువంటి కోరుకునేవాడిని. కాబట్టి అట్లా ఉంటా అని మీకు హామీ ఇస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.
అన్నగారితో మనవి, కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్.